Satyanarayana గారు, ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ చూసాం కదా, మీకు ఎట్లా అనిపించింది? లాస్ట్ టైం టీడీపీ గవర్నమెంట్ ఎట్లా అనిపించింది?
ఇది కొద్దిగా డెవలప్మెంట్ బాగానే ఉందండి, కొద్దిగా రూపాయి ఉంది, రెండు విధాలా జరుగుతున్నాయి.
అంటే ఎక్కువ ఏం జరుగుతుంది అంటారు?
ఇప్పుడు ఈ కా ఈ మధ్య గవర్నమెంట్ బాగా రుబాబు ఎక్కువైపోయింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేడీ బ్యాచ్ బాగా ఎక్కువైపోయింది. బాగా నైట్ వెళ్ళాలంటే భయపడుతున్నాం. ఎక్కడికైనా కొంతమందిలో పెళ్ళి భోజనాలకు వెళ్ళాలంటే భయపడిపోతున్నాం మేము, చాలా ఇబ్బంది పడుతున్నాం.
సరే, ఇప్పుడు ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ చూసావు కదా, ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ కూడా చూసావు, ఈ రెండిట్లో ఏది బాగుంది?
నాకు వైసీపీ బాగాలేదు, ఎందుకంటే ఇవన్నీ బాగాలేదు.
ఎందుకని?
బాగాలేదంటే బాగాలేదు, చెప్పడం ఏంటి దానికి, అంతే. చంద్రబాబు గారు ఉన్నప్పుడు బాగుండి, రోడ్లు అన్నీ బాగుండి. ఇప్పుడు రోడ్లు బాగాలేదు, ఏమి బాగాలేదు. పార్కింగ్ చేశారంటే దేన్ని చేశారు పార్కులు, దేన్ని చేశారు అది అర్థం చేసుకొని చేసుకోవాలి మనం. పార్కులు దేన్ని చేస్తున్నాం అంటే మెయిన్ రోడ్లు చూసుకోవాలి, కానీ పార్కులు అవి చేసుకుంటే ఏం చేస్తారు పార్కుల్లో?
రేపు ఇంకొక యాభై రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ rajahmundry సిటీ నియోజకవర్గం నుంచి టీడీపీ నుంచి ఆదిరెడ్డి వాసు పోటీ చేస్తున్నాడు, వైసీపీ నుంచి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ పోటీ చేస్తా ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలవడానికి అవకాశం ఉందంటారు?
నాకు ఆదిరెడ్డి వాసి, ఎందుకంటే ఎంపీ కూడా మనోళ్ళు అయినా ఉన్నాడు, అది దానికి చెప్తాం కదా అది.
ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ చూసాం కదా, ఎట్లా ఉంది నీకు?
కొంతమందికి బాగుంది, కొంతమందికి బాగోలేదు.
నీకెట్టుంది?
నాకేం బాగా నాకేం బాగోలేదు. మా అబ్బాయి కాలేజీలో చదువుకుంటే ఓసారి వచ్చింది, ఓసారి రాలేదు అమ్మఒడి. అలా ఒకసారి వచ్చింది, ఒకసారి రాలేదు. అడిగితే మేడం అన్నదంటే అది కూడా పట్టుకొచ్చేయి అన్నదంట. అసలు అది కూడా పట్టుకొచ్చేయంటే ఇంకా మా అబ్బాయి భయపడి ఇంకా అడగతామని.
సరే, అంటే మరి రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏంది ఎవరు సపోర్ట్ చేస్తావు?
జనసేనకి సపోర్ట్ చేస్తాను.
జనసేన టీడీపీ ఒకటేగా.
అదే టీడీపీకే చేస్తాం.
సరే, రేపు మొత్తంగా అసలు rajahmundry సిటీలో ఎవరిది గెలుపు అంటావు?
ఎవరిదన్నది చెప్పలేం. రెండు దెబ్బ దెబ్బ పార్టీ, రెండు దెబ్బ దెబ్బ.
రెండు ఎక్కువ ఛాన్స్ ఎవరికి ఉందంటావు?
ఎక్కువ శాతం అంటే ఏం చెప్పలేం. రెండు దెబ్బ దెబ్బ.